నాంపల్లి అబిడ్స్ పోలీస్టేషన్ పరిధిలో భారత్ పెట్రోల్ బంక్ లో ఓ మహిళపై దాడి చేసిన వ్యక్తి. పెట్రోల్ బంక్ లో పెట్రోల్ పోయించుకుంటున్న సమయంలో పెట్రోల్ లైన్ లో నిలబడ్డ మహిళ తన ముందు ఉన్న వ్యక్తిని కొంచెం ముందుకు వెళ్ళండి అని అడగడంతో మహిళపై దాడికి పుంజుకున్న ఓ ముస్లిం వ్యక్తి అన్యాయంగా తనపై చేయి చేసుకుని కడుపులో గుద్దాడని మహిళ ఆవేదన. ఒక మహిళపై దాడికి పాల్పడుతున్న వ్యక్తిపై అక్కడ ఉన్న వాహనదారులు ఆందోళనకు దిగారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుడిని పక్కన ఉన్న నాంపల్లి రైల్వే స్టేషన్కు తరలించారు. సంఘటన స్థలానికి చేరుకున్న central zone additional traffic D C P నిందితుడిని నాంపల్లి రైల్వే స్టేషన్ బుకింగ్ సెంటర్లో ఇంట్రాగేషన్ చేస్తున్న పోలీసులు. నిందితుడు మద్యం మత్తులో ఉన్నట్లు సమాచారం.
అరే మీ సపోర్ట్ మీరు సపోర్ట్ ఉంటే మరి అట్లే ఎందుకుంటుంది అబ్బా? మేము సపోర్ట్ ఉన్నాం కదా, మీకు ఎందుకు? మేము వస్తా కంప్లీట్ అయిపోయినాక సార్.
ఇది इधर से आओ भाई, दिखता अच्छा दिखता है इधर, जूम करो।
రామా, అయ్యి బాబు, నువ్వు రోడ్డు మీద ఇప్పుడు ఇప్పుడు ఈ టైంలో చేయొద్దు.
కొంచెం.
అరే నాయన, ఈ టైంలో పిఎస్.
ఉంది. అందరం ఒక నలభై యాభై మంది బండ్లు ఆపుకొని నించున్నాం మేము. ఆ ఆమె ముంగడు జరపమని చెప్పేసి అని అంటే వాడు ఏం చేసిండు, గల్ల పట్టుకుండు. ఆమె చేయి పట్టుకొని గుంజేసి గల్ల పట్టుకొని ఎంతమంది యాభై అరవై మందిని నూక్కుంటాడు, ఏం బిక్కుంటారు బిక్కో పోరా అని చెప్పేసి అని మాట్లాడు కూడా పోయిండు. వాడిని తీసుకొచ్చి ఇక్కడ లోపల కూర్చోబెట్టిండు. వాడు బయటికి వెళ్తలేడు, మమ్మల్ని లోపలికి పంపిస్తలేరు వీళ్ళు. అప్ప నుండి ఆ మేడంనేమో తీసుకోవద్దు ముందు, కానీ వాడినైతే అసలు తీసుకొని కూడా రాలే ఇప్పటి వరకు కూడా. లోపలికి లోపలనే ఉన్నాడు వాడు ఇంకా కూడా ఇప్పటికి కూడా. ఆ ఒక ఆడామ మీద వాడు చేయడం అంటే అసలు అది మామూలు మాట కాదు అసలు. అది ఇది చాలా అన్యాయం జరుగుతుంది ఇక్కడ. పోలీసు వాళ్ళు కూడా ఎవరు కూడా మాకు సహకరిస్తలేరు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.